మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ బాగున్నారని, క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే నేను కూడా దేవుని దయలో, దేవుని కృపలో క్షేమంగా ఉన్నానని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి దినమున ఒక విషయంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ, అదేమిటంటే, క్రితము వీడియోలో కీర్తన గ్రంథం పరిచయాన్ని జస్ట్ కొద్ది నిమిషాల పాటు మనం మాట్లాడుకున్నాం. అంటే ఈ కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం భాగాన్ని గ్రంథకర్త పేరు మెన్షన్ చేయబడినప్పటికీ కీర్తన గ్రంథాన్ని టోటల్గా ఎవరు రాశారంటే మనకు తెలుసు. కానీ ప్రతి అధ్యాయానికి ముందు ఆ రచయిత పేరు మనకు మెన్షన్ చేయబడి ఉంటుంది. కానీ మొదటి అధ్యాయంలో పేరు మెన్షన్ చేయబడకపోవటం, అలాగే సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాశాడని మొదటి అధ్యాయంలో సొలొమోను సామెతలను ఉన్నప్పటికీ కూడా మొదటి నుంచి 9 అధ్యాయముల వరకు ఎవరు రాశారనేది మెన్షన్ చేయబడకపోవటం, 9వ అధ్యాయం నుంచి సొలొమోను గారి పేరు ప్రస్తావించటం, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నేను పరిచయం అనే వీడియోలో కొద్ది మాటలు మీకు చెప్పడం జరిగిందనమాట. అదేంటంటే, మళ్ళీ ఒక చిన్నగా ఒక్క నిమిషం మనం ఆలోచిస్తే, ఈ కీర్తన గ్రంథం మొదటి అధ్యాయాన్ని కానీ, ఆ సామెతల గ్రంథం మొదటి నుంచి 9 అధ్యాయములు కానీ, ఇవి రాయబడటం దావీదు సొలొమోను చేత రాయబడినప్పటికీ వాటిని వ్రాయించింది మాత్రం దేవుడే, ప్రత్యక్షంగా దేవుడే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా వారి యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి వారి యొక్క సక్సెస్ అయిన జీవితాలను గురించి, ధర్మశాస్త్రాన్ని విని కూడా అనుసరించకపోవటం వలన ఫెయిల్ అయిపోయినటువంటి జీవితాన్ని గురించి వారిద్దరూ తన స్వీయ గాథను, తన స్వగాథను రాచుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది అక్కడ. అదే మనం క్రితం వీడియోలో మాట్లాడుకున్నాం. నిజంగా వాళ్ళు రాయాలని రాస్తే అక్కడ ఖచ్చితంగా వాళ్ళ పేరు మెన్షన్ చేయబడేది మిగతా అధ్యాయములకు లాగా. మరి పేరు ఎందుకు మెన్షన్ చేయబడలేదంటే, రాసింది వారైనప్పటికీ కూడా ధర్మశాస్త్రం ఆచరించటం వలన ఈయనంత గొప్పవాడయ్యాడో, ధర్మశాస్త్రాన్ని తన తండ్రి ద్వారా విని కూడా ఆచరించకపోవటం వల్ల తాను ఎంత మరి దౌర్భాగ్యకరమైనటువంటి పొజిషన్లోకి వెళ్ళిపోయాడో అనేది తమ జీవితాల ద్వారా దేవుడు మనకు ఒక పెద్ద, వారి జీవితాల ద్వారా దేవుడు మనకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పించదలుచుకున్నాడు ప్రియులారా. అందుకే ఈ కీర్తన గ్రంథం ప్రారంభ అధ్యాయంలో మనం చూసుకుంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక అన్నాడు. ఎవరంట? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దు అంటున్నాడు. ఈ మాట ఎవరు చెప్పారండి? ఎవరెవరితో చెప్తున్నారు? ఎవరెవరితో చెప్తున్నారు? దావీదు తన కుమారుడికి చెప్తున్నాడు. దావీదుతో దేవుడు రాయిస్తున్నాడు. ఆ దేవుని ఉద్దేశమేమో ప్రజలందరికీ ప్రకటిస్తున్నాడు. దావీదేమో తన కుమారుడికి చెప్తున్నాడు. ఏమని? దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చోవద్దు అంటున్నాడు. అంటే ఇక్కడ దుష్టుల దగ్గరికి వెళ్ళి కూర్చోవద్దని కాదు, పాపుల దగ్గరికి వెళ్ళొద్దని కాదు, అపహాసకులని కాదు పర్టికులర్గా. ఎందుకంటే లోకమంతా దుష్టత్వం నిండి ఉంది, లోకమంతా పాపంతో నిండి ఉంది, లోకమంతా అపహాస్యం చేస్తూనే ఉంది. మరి ఇంకా దుష్టులు లేనిది ఎక్కడ, పాపులు లేనిది ఎక్కడంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గ్రంథకర్త ద్వారా దేవుడు మనకి ఏం తెలియపరుస్తున్నాడంటే, ముఖ్యంగా లోకాన్ని దాని ఆశలను త్యజించు, లోకాన్ని దాని కోరికలను జయించు, లోకము యొక్క పోకడలతో నువ్వు వెళ్ళొద్దు, లోకము యొక్క ఆలోచన చొప్పున నీవు నడవద్దు. ఎందుకంటే ఇదే గ్రంథకర్త తన కుమారుడైన సొలొమోను గారికి ఈ విషయాలు చెప్పినప్పుడు అతను పెద్దగా పట్టించుకోకపోవటం వల్ల ఎంత అనార్థం జరిగిపోయిందో ఒకసారి చూస్తే, అనార్థము జరిగిన తర్వాత అతడు అనగా సొలొమోను తన కుమారుడికి ఏ విధంగా, లేదా సొలొమోను గారి ద్వారా దేవుడు ఈ ప్రపంచానికి ఏ విధంగా తెలియపరుస్తున్నాడో సామెతల గ్రంథంలో మనం ఒక్కసారి చూస్తే 21వ అధ్యాయం 24వ వచనంలో చూస్తే, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 24వ వచనంలో చూస్తే, క్షమించండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడువకము, దాని యందు ప్రవేశింపక తప్పించుకుని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోమ్ము. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఈ మాట సొలొమోను గారు చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? ఆల్రెడీ అతను అలా తిరిగి అలా చేసి సొలొమోను చివరికి వచ్చేసరికి దేవుని చేత తిరస్కరింపబడ్డాడు. కనుక తన తండ్రి మాటను విని ధర్మశాస్త్రాన్ని పాటించకపోవటం వల్ల సొలొమోను గారు పడిపోయి తన కుమారుడికి చెప్తున్నాడు ఏమని? దుష్టుల మార్గంలో నువ్వు వెళ్ళొద్దు, భక్తిహీనుల త్రోవలో చేరొద్దు, దాని యందు ప్రవేశించొద్దు, తప్పించుకు తిరుగు. చూడండి, ఈ మాట ఎగ్జాక్ట్గా కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని పోలి ఉన్నదా లేదా ఆలోచించండి ఒకసారి. ఈ మాట కరెక్ట్గా మొదటి అధ్యాయం కీర్తన గ్రంథం మొదటి అధ్యాయాన్ని మొదటి వచనాన్ని పోలి ఉన్నదా లేదా చెప్పండి. వచనం ఎగ్జాక్ట్గా అలాగే ఉంది. ఎందుకుంది? ఇక్కడ బాగుపడిన వాడు తన కుమారునికి చెప్తే ఆ కుమారుడైన సొలొమోను వినలేదు. కాబట్టి వినకపోవటం వలన చెడిపోయాడు. చెడిపోయినటువంటి తండ్రి తన కుమారుని బాగు చేయడం కోసం లేదా దేవుని ద్వారా ఈ ప్రపంచానికి మరొక ఇండికేషన్ ఇస్తున్నాడు, దుష్టుల త్రోవలో వెళ్ళొద్దు, పాపుల మార్గము నడవద్దు అని. ఎందుకంటే ప్రియులారా, సొలొమోను గారు చెప్పినప్పటికీ కూడా మనం ఒక్కసారి మొదటి రాజుల గ్రంథం 12 అధ్యాయం 8 నుంచి 14 వచనాలు కనుక మనం గమనిస్తే, సొలొమోను గారు ఈ విధంగా చెప్పినా కూడా రెహబాము ఏం చేశాడు తెలుసా? తన తోటి వయస్కులైన వారి ఆలోచనలను విని చివరికి ఇశ్రాయేలు 12 గోత్రాల వారు చల్లా చెదరైపోవటానికి కారకుడయ్యాడు. నా తండ్రి నడుము కంటే నా చిటికెన వేలు బరువు ఎక్కువ అన్నాడు. ప్రజలందరూ తన యొద్ద నుంచి వెళ్ళిపోవటానికి, ఇశ్రాయేలు యూదా అనే రెండు రాజ్యాలు విడిపోవటానికి కారకుడయ్యాడు. దీని అంతటికి కారణం దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరింపకపోవటం వలన. ఏమండి, చూడండి ఏమంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు దావీదు గారు? అదేవిధంగా మనం చూస్తే 63వ అధ్యాయం 4, 5 వచనాల్లో కూడా అంటాడు దావీదు గారు, రాత్రి జాముల యందు నా మంచము మీద పడుకుని నేను ధ్యానిస్తున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం సంతోషిస్తుంది అంటాడు. ఎందుకు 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 ధర్మశాస్త్రంలో అంత గొప్పతనం ఏముంది? లోకములో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, పెద్ద పెద్ద పట్టాలు పొందుతున్నారు, జ్ఞానులు అనుకుంటున్నారు, సైంటిస్టులు అని పిలువబడుతున్నారు, మేధావులు అని పిలువబడుతున్నారు. వాటిలో లేదా అంత సంతోషం? దేవుని ధర్మశాస్త్రంలోనే ఉందా? అసలు ఏంటి దావీదు గారు మాట్లాడే మాట యొక్క ఉద్దేశం ఏంటి?
అంటే నిజమండి, దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని వాక్యాన్ని మన హృదయానికి హత్తుకున్నప్పుడు, దేవుని వాక్యాన్ని మంచం మీద పడుకున్నప్పుడు, లేచినప్పుడు, తిరిగేటప్పుడు, పనిచేసేటప్పుడు దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని ఆజ్ఞను మనం శిరస వహించి దానికి నమస్కరించి మనం నడిచినప్పుడు మన త్రోవలన్నీ సరళమవుతాయి. మనల్ని దేవుడు మరి నిజంగా ఆకువాడిన ఒక చెట్టులాగా ఎప్పుడు మనల్ని ఫలింపజేస్తాడు. అది కేవలం దేవుని వాక్యంలోనే ఉంది. దేవుని వాక్యానికి తప్ప మరి దేనికి లేదు. ఏమండి, యిర్మీయా గ్రంథం 17 అధ్యాయం 8వ వచనంలో కూడా ఇక్కడ అంటాడు, ధర్మశాస్త్రాన్ని అనుసరించి లేదా దేవుని ఆజ్ఞాన్ని అనుసరించి నడుచుకున్న వారి గురించి మాట్లాడుతూ 17 అధ్యాయం 8వ వచనంలో యిర్మీయా గ్రంథం ఏమండి, నీటి ఒడ్డున ఒక చెట్టు నాటబడి ఉంటుంది. అది దానికి ఎప్పుడు వెట్ట కలగదు, వెట్ట కలిగినా దాని ఆకులు రాలవు, దాని కాలములలో అది ఫలములు ఇస్తుంది అంటాడు. ఎందుకు ఇంత రూఢిగా చెప్తున్నారు అంటే, దేవుని వాక్యాన్ని పటిష్టం చేసి దాన్ని అనుభవించినటువంటి వ్యక్తి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ మాటను వినకుండా తప్పిపోయినటువంటి వ్యక్తి సొలొమోను మాట్లాడుతూ, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథాన్ని మీరు చదివితే ధర్మశాస్త్రాన్ని అతిక్రమించిన వాడి యొక్క గతి ఏంటో, ధర్మశాస్త్రాన్ని అతిక్రమించి నడిచిన వాడి యొక్క పరిస్థితి ఏంటో అర్థమైపోయింది. ధర్మశాస్త్రాన్ని పాటించిన వాడి యొక్క పొజిషన్ ఏంటో కీర్తన గ్రంథం చదివితే అర్థమైంది. ఏమండి, దేవునితో నడిచిన వాడి పరిస్థితి కీర్తన గ్రంథం చదివితే అర్థమవుతుంది. దేవుని నుండి వైదొలిగిపోయిన వాడి ఈ పరిస్థితి ఏంటో మనకు అర్థం కావాలంటే సామెతల గ్రంథం చదివితే మనకు అర్థమైపోతుంది. ఇంకా ప్రసంగి గ్రంథం చదివితే ఇంకా జీవిత పరమార్థం తెలుస్తుంది. అవునండి, దేవుని ధర్మశాస్త్రానికి మించి ఒక క్రైస్తవుడికి ఈ లోకంలో ప్రాముఖ్యమైనది ఏదీ లేదు. మన బాధలలో మనకు ఆదరణ ఇచ్చేది, మన చీకటిలో మన పాదములకు దీపాన్ని చూపేది, మనం కుంగిపోయినప్పుడు నేనున్నానని మనల్ని లేవనెత్తుకునేది, మనకు చేయనందించేది, అగాధ సముద్రములలో ఉన్న నేను నిన్ను విడువనేని మనకు చేయిచ్చేది దేవుని వాక్యం అండి. ప్రతి క్షణం మనతో మాట్లాడేది దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం మన జీవితాల్లో లేనప్పుడు ఒక్క నిమిషం కూడా మన బ్రతుకులు సరిగా ఉండలేవు, సరిగా ఉండవు. మనకు మన కుటుంబం లోపడాలన్నా, మన భార్య భర్తకు లోపడాలన్నా, భర్త భార్యకు లోపడాలన్నా, భార్య భర్తలకు పిల్లలు లోపడాలన్నా, పిల్లల మాట భార్య భర్తలు వినాలన్నా, వీరి కుటుంబం చేసిన ప్రతి పని అభివృద్ధి చెందాలన్నా, నిత్యము ఒలివ మొక్క వలె పచ్చగా ఉండాలన్నా దేవుని యొక్క మాటను పాటించి తీరవలసిందే.
దేవుని ఆజ్ఞను శిరస్సా పాటించవలసిందే. అందుకే అంటాడు, నీ ధర్మశాస్త్రపు నీ న్యాయ విధులు నీ కట్టడలు నాకెంతో సంతోషకరములు, నాకు మార్గాన్ని చూపించినాయి అంటాడు దావీదు గారు. ధర్మశాస్త్రాన్ని బట్టి ఎంతో సంతోషించినటువంటి వ్యక్తి ఆ వాక్యాన్ని నమ్మే, ఆ వాక్యం మీద విశ్వాసంతోనే ఆ వాక్యాన్ని చదివే చిన్న వయసులోనే తన గొర్రెల మంద మీదకి వచ్చిన సింహాన్ని చంపేశాడు, తోడేలను చంపేశాడు. ఆ వాక్యాన్ని చదివి ఆ విశ్వాసంతోనే ఏమండి 6 మూరల జానడు గొలియాతుతో యుద్ధం చేశాడు. ఆ వాక్యము చదివే 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలని మరి ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాడు. ఆ వాక్యం చదివే ఆ విశ్వాసంతోనే నేను నా కుమారుడైనటువంటి యెష్షయి కుమారుడైన దావీదును కనుగొన్నాను, అతడు నా ఇష్టానుసారుడని దేవుని చేత సాక్ష్యం పొందాడు. దేనివలనది? లోక చట్టం, లోక న్యాయం, లోక శాస్త్రాలు చదవటం వల్ల కాదు, లోకంలో పట్టాలు పొందటం కాదు, లోకంలో జ్ఞాని అనిపించుకోవటం కాదు, అనిపించుకున్నందుకు కాదు. దేవుని యొక్క కరుణ, దేవుని కృప మన మీద ఉండాలంటే ఎప్పుడు కూడా దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని న్యాయ విధిని, దేవుని చట్టాన్ని ప్రతి క్షణం దేవుని మాటను మనం తూచా తప్పకుండా మనం ఫాలో అయినప్పుడే ఎప్పుడు దేవుడు మనతో ఉంటాడు. పాపం అనేది మనకు రాదు, చెడు తలంపులు మనకు రావు. మనం వేసే ప్రతి అడుగు కూడా ఎక్కడ వేస్తామంటే నది ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటుంది. నది ఒడ్డున నాటబడిన చెట్టులాగా మనం వేస్తాం. దాని వేళ్ళు ఎప్పుడూ కూడా సారాన్ని అన్నిటిని పీల్చుకుని దాని కాలములో అవి పండ్లు ఇవ్వటం ఎప్పుడు కూడా మనకు ఆ పండ్లు ఏంటో తెలుసా? దీన్ని ఈ ధర్మశాస్త్రాన్ని మనం రిసీవ్ చేసుకోవటం వల్ల మన నుంచి వచ్చే ప్రొడక్షన్ ఏంటో తెలుసా? నీతి, న్యాయం, ధర్మం, యథార్థత, పరిశుద్ధత, పాపము లేనితనం, పవిత్రత, ఇవన్నీ కూడా మరి ఫలములు ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించటం వల్ల, ఆ వాక్యాన్ని మనం అనుసరించటం వల్ల మనం ఇచ్చే ఫలాలు, ఈ ఫలాల ద్వారా ఈ ఫలాలు చూసి అనేక మంది మన దగ్గరకు వచ్చి మన చాటున మన నీడని సేదతీరుతారు. ఇది ధర్మశాస్త్రపు గొప్పతనం, దేవుని ఆజ్ఞ యొక్క గొప్పతనం, దేవుడిచ్చినటువంటి బైబిల్ గ్రంథం యొక్క శ్రేష్టత. ప్రియులారా, ఈ గ్రంథాన్ని చదివే ఎంతోమంది బైబిల్ గ్రంథంలో గొప్పవారయ్యి రాజ్యాలు నేలారు. కాబట్టి దేవుని ధర్మశాస్త్రంలో అంత ఆధిక్యత ఉంది. దానిని ఏ పరిస్థితుల్లో కూడా మనం వదిలిపెట్టకుండా మన హృదయానికి, మన కంఠానికి హారం వలె దాన్ని కట్టుకుని ఎప్పుడైతే మనం బయలు వెళతామో, ప్రతి పనులు ఎప్పుడైతే దాన్ని ధ్యానించుకుంటామో, దేవుడు అప్పుడే ఆ క్షణం ప్రతి క్షణము మనతో ఉంటాడు. మన భుజం తట్టి మనల్ని నడిపిస్తాడు. మనం ఎక్కడ పడిపోవటానికి అవకాశం ఉండదు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మన హృదయంలోనే నివసిస్తాడు. ఆ వాక్యం ప్రకారం మనం పాటించినప్పుడు, మనం నడిచినప్పుడు మన జీవితాలని బాగు చేసుకునే వారం అవుతాం.
కాబట్టి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా చదివి ఒక గొర్రెలు మేపే స్థాయి నుంచి ఒక రాజుగా ఎదిగినటువంటి ఒక దావీదుని చూస్తే ధర్మశాస్త్రపు గొప్పతనం ఏంటో మనకు తెలుస్తుంది. అంటే అందుకే దావీదు యొక్క చరిత్రని దేవుడు రాయిస్తూ ఏమండి సొలొమోను గారికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే సొలొమోను గారు మొదట్లో విన్నాడు, పాపం చివరికి వచ్చేసరికి పడిపోయాడండి. అయితే అలా ఉండకూడదని చెప్పి తన కుమారుడికి ఏం చెప్పాడు? నా కుమారుడా, నీ తల్లి ఉపదేశం ఆలకించు, నీ తండ్రి చెప్పే బోధనతో చేయబాకని తన కుమారుడికి హితోపదేశం చేశాడు. కానీ తన కుమారుడు ఇంకా దూరం అయిపోయాడు. దావీదు ఎంత గొప్పవాడు కాబట్టే, దావీదు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఇలా పటిష్టంగా పటిష్ఠించాడు కాబట్టే దావీదును కోరుకుని యేసుక్రీస్తు వంశావళికి మూల పురుషునిగా దావీదుని చేశాడు. అది గొప్పతనం. ఈ రోజున నీవు నేను ఈ మాటలు ఎంతమంది అంటున్నారో, 20 మందా 30 మందా నాకైతే తెలియదు ప్రియులారా. దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యమే మన శిరస్సుగా, మన బ్రతుకు ధ్యేయంగా మనం బ్రతకగలిగితే మనం చేసే ప్రతి ఒక్క పనిలో కూడా అలాగే దేవుడు మనల్ని తలగా చేస్తాడు. ఎప్పుడు కూడా ఆకువాడని చెట్టులాగా, దాని సమయంలో ఫలాలు ఇచ్చే చెట్టులాగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.